Hi friends, welcome to VS Creative Ideas. ఈరోజు ఈ వీడియోలో మనం డ్రెస్కి side cuts సింపుల్గా ఎలా స్టిచ్ చేయాలో నేర్చుకుందామండి. అయితే నేను ఈ డ్రెస్ అంతా కూడా స్టిచ్ చేశాను. ఈ వీడియోలో ఓన్లీ side cuts మాత్రమే చూపిస్తున్నానండి. ఒకవేళ డ్రెస్ ఫుల్ వీడియో కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూసేయండి. ఇప్పుడు ఫస్ట్ side cuts అనేవి మనకి టూ సైడ్స్ కూడా కరెక్ట్గా ఉన్నాయి లేదో చెక్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ కరెక్ట్గానే ఉన్నాయండి. మనం కట్ చేసుకునేటప్పుడు పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటే హెచ్చు తగ్గులు అనేవి రావన్నమాట. తర్వాత వన్ సైడ్ నుంచి ఇలాగ క్లాత్ని డబుల్ ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఇలా side cuts దగ్గర మనం క్లాత్ అనేది 1.5 ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది. 1 ఇంచు 1.5 ఇంచు పెట్టుకుంటే సరిపోతుందండి. అంతకన్నా ఎక్కువ క్లాత్ ఖర్చు అనేది పెట్టుకోకూడదు అనమాట. ఒకవేళ పెట్టినా కానీ క్లాత్ మొత్తం ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. మనకి ఈ ఫోల్డింగ్ మొత్తం హాఫ్ ఇంచ్ రావాలన్నమాట. అంతకన్నా ఎక్కువ వస్తే సైడ్ లుక్ అనేది బాగోదన్నమాట. ఇలా వన్ సైడ్ స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి సైడ్ పైన జాయింట్ ఉంటుంది కదా, కట్స్ దగ్గర, కట్స్ స్టార్టింగ్ దగ్గర అక్కడికి వరకు స్టిచ్ చేసుకుని మళ్ళీ రెండో కట్ దగ్గరికి ఇలాగ అడ్డంగా తిప్పేసుకుని స్టిచ్ అనేది వేసుకోవాలి. రెండో సైడ్ కూడా ఇలా క్లాత్ని హాఫ్ ఇంచ్ వెడల్పు ఉండేలాగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకుని మళ్ళీ రెండో చివర కూడా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకుని ఇక్కడ దీన్ని ఇక్కడ మీరు ఇక్కడ థ్రెడ్ అనేది కట్ చేసేసుకుని మళ్ళీ సెకండ్ కట్స్ రెండో సైడ్ కట్స్ కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత కింద ఫోల్డింగ్ స్టిచ్ చేసుకోవచ్చు. నేను ఎక్కడైతే టైం సేవ్ అవుతుందని స్టిచ్ అనేది కంటిన్యూ చేస్తూ ఫస్ట్ కింద వైపు కూడా స్టిచ్ చేసేస్తున్నాను. వన్ side cuts స్టార్టింగ్ చేసి వన్ సైడ్ స్టిచ్ చేసేసుకున్న తర్వాత కింద డౌన్ వైపు ఫోల్డింగ్ కూడా చేసేసుకుని స్టిచ్ వేసేసుకుని మళ్ళీ రెండవ సైడ్ కట్స్ దగ్గర నుంచి ఇలా క్లాత్ని వీడియోలో చూపిస్తున్న విధంగా డబల్ ఫోల్డింగ్ చేసేసి స్టిచ్ వేసేసుకోవాలి. అలాగే ఇటు సైడ్ కూడా మనం క్లాత్ అనేది మన మార్జిన్ ఎంత అయితే పెట్టుకున్నామో అంతవరకు కూడా క్లాత్ అనేది లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలండి. హాఫ్ ఇంచ్ మాత్రమే మనకు ఫోల్డింగ్ ఉండాలి, అంతకన్నా ఎక్కువ ఉంటే చూడడానికి లుక్ అనేది బాగోదనమాట. ఈ విధంగా కట్స్ దగ్గరకు వచ్చిన తర్వాత టూ సైడ్ పార్ట్స్ని ఇలాగ సమానంగా ఉండేలా చూసుకోవాలి. ఈ కట్స్ దగ్గర వరకు క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీడిల్ని క్లాత్ కిందకి దించుకుని ఇలాగ అడ్డంగా తిప్పుకోవాలి. ఇక్కడ మనం డ్రెస్కి సైడ్ ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు అనేది టూ సైడ్స్కి ఫ్రంట్ది ఫ్రంట్ వైపుకి, బ్యాక్ది బ్యాక్ వైపుకి ఫోల్డింగ్ చేసేసుకుని తర్వాత క్లాత్ని ఇలా అడ్డంగా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత రెండో సైడ్ నుంచి మళ్ళీ క్లాత్ అనేది హాఫ్ ఇంచ్ వెడల్పు ఉండేలాగా ఫోల్డ్ చేసేసుకుని డౌన్కి స్టిచ్ వేసేసుకుంటూ రావాలి. ఈ విధంగా చాలా ఈజీగా డ్రెస్ కట్స్ అయితే స్టిచ్ వేసుకోవచ్చండి. 1-2 సార్లు స్టిచ్ చేస్తే పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది బిగినర్స్కి. తర్వాత ఇంకా రెండో సైడ్ డౌన్ దగ్గర కూడా క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసేసుకోవాలి. చాలా ఈజీ స్టిచ్ వేసుకోవచ్చండి. కట్స్ కూడా చాలా కష్టం అనుకుంటారు, 1-2 సార్లు స్టిచ్ చేసామంటే చాలా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు.
ఇక్కడ థ్రెడ్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం క్లాత్ కట్స్ ఉన్నాయి కదా, రెండవ ఎడ్జ్ని స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇక్కడ నేను డౌన్ నుంచి స్టిచ్ చేస్తున్నాను. అలాగే సైడ్ కట్స్ దగ్గరికి వచ్చేసరికి మన క్లాత్ అనేది సాగిపోకుండా మనం వెనక నుంచి క్లాత్ని పాదం దగ్గరికి వెనక వైపు వేలు అనేది పెట్టి స్టిచ్ చేసుకుంటే క్లాత్ సాగిపోకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా వన్ సైడ్ నుంచి చుట్టూ కూడా డ్రెస్కి ఎడ్జ్లో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి, అప్పుడే నీట్గా ఉంటుందన్నమాట. ఇలా కట్స్కి ఎడ్జ్ నుంచి మళ్ళీ సెకండ్ స్టిచ్ వేసుకుంటూ రావాలండి. ఇది సెకండ్ స్టిచ్ వేయటం వల్ల డ్రెస్కి లుక్ అనేది బాగుంటుంది. అలాగే కట్స్ దగ్గర స్టిచ్ వేసేటప్పుడు మనం ఎడ్జ్కి ఇలా స్టిచ్ వేసుకుంటూ సైడ్ కట్స్ దగ్గర మనకి ఫస్ట్ సారి అడ్డంగా టర్న్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వి షేప్ వచ్చే విధంగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. మనం సైడ్ ఒక స్టిచ్ నుంచి సైడ్ కట్స్ వరకు స్టిచ్ వేసేసుకుని అక్కడ నీడిల్ అనేది కిందకి దించేసుకుని రెండో సైడ్కి టర్న్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఈ విధంగా చాలా ఈజీగా డ్రెస్ కట్స్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత నీట్గా వచ్చాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.